ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Sugandham Rambabu. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు భగవద్గీత ప్రథమ అధ్యాయం Arjuna Vishada యోగంలో 43వ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు 44వ శ్లోకం యొక్క ప్రతిపదార్థం, పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. మానవ పరిణామ క్రమంలో మనిషిని మహర్షిగా మార్చే మహోన్నత గ్రంథం శ్రీమద్భగవద్గీత. అశాంతి అనే మహాసముద్రంలో కొట్టుమిట్టాడుతున్న సామాన్య మానవుడికి ప్రశాంతత అనే ఒడ్డును చూపే దివ్య నౌక ఇది. కురుక్షేత్ర రణరంగంలో జన్మించిన ఇది ప్రతి ఒక్కరి హృదయాంతరాలలో నిరంతరం సాగే ధర్మయుద్ధానికి పరిష్కారం చూపుతుంది. అజ్ఞానపు పొరలను తొలగించి వివేకపు వెలుగులను విరజిమ్మే ఈ అక్షర సేద్యం సకల శాస్త్రాలకు మూలకందం. ఈరోజు మనం చెప్పుకోబోయే శ్లోకం యొక్క నేపథ్యాన్ని ఒకసారి పరిశీలిస్తే, అర్జున విషాదయోగంలో భాగంగా గత శ్లోకంలో కులధర్మాలు ఎలా నశించిపోతాయో వివరించిన అర్జునుడు ఈ 44వ శ్లోకంలో ఆ ధర్మ విచ్యుతి వల్ల మానవుడు ఏ గతిని పొందుతాడో అత్యంత భయంతో వివరిస్తూ ఉన్నాడు. కులధర్మాలను వదిలివేసిన వారికి నరకవాసం తప్పదని, అది మన పెద్దల ద్వారా విన్న సత్యమని ఆవేదన చెందుతూ ఉన్నాడు అర్జునుడు. ఇక్కడ అర్జునుడి భయం కేవలం వ్యక్తిగతం కాదు, అది ఒక జాతి పతనం పట్ల కలుగుతున్నటువంటి ఆవేదనగా మనం గుర్తించాలి. ఒక్కసారి శ్లోక పఠనం చూద్దాము. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యను శుశ్రుమా భవతీత్యను శుశ్రుమా. ఆ ఆ ఆ ఇప్పుడు ఈ శ్లోకానికి సంబంధించి ప్రతిపదార్థాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, జనార్దన, ఓ జనార్దన శ్రీకృష్ణ, ఉత్సన్న కులధర్మాణం వంశాచారములు నశించినట్టి, మనుష్యాణం మనుష్యులకు, నరకే నరకము నందు, అనియతం అనంతకాలము అంటే నియమితము కాని కాలము, వాసః నివాసము, భవతి ఇతి కలుగునని, అనుశుశ్రుమ పెద్దల ద్వారా వినియున్నాము. ఇప్పుడు ఈ శ్లోకానికి సంబంధించి మనం తాత్విక విశ్లేషణ, సుదీర్ఘమైన విశ్లేషణ ఒకసారి పరిశీలిస్తే, నరకప్రాయమైన జీవితం ధర్మహీనత. అర్జునుడు ఇక్కడ అనియతం వాసో అనే పదంతో ఒక భయంకరమైనటువంటి సత్యాన్ని ఆవిష్కరించాడు. ధర్మం తప్పిన వాడికి నరకవాసం తప్పదు అని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇక్కడ నరకమంటే కేవలం మరణించిన తరువాత వచ్చేది మాత్రమే కాదు. ఏ కుటుంబంలో అయితే ధర్మం ఉండదో, ఏ ఇంట్లో అయితే పెద్దల పట్ల గౌరవం ఉండదో ఆ ఇల్లే ఒక నరక కూపంగా మారుతుంది. కులము నాశనమైతే కలము కన్నీరు పెడుతుంది, ఫలము లేని చెట్టుల బలము ఉడిగిపోతుంది. ధర్మము వీడిన చోట మర్మము తెలియని అశాంతి, మర్మము వీడిన చోట కర్మము తప్పని శిక్ష. వంశాచారము వదిలితే వంశాంకురము వాడిపోతుంది, సంప్రదాయము మరచిపోతే సమాజము మునిగిపోతుంది. నేటి ఆధునిక కాలంలో అర్జునుడి ఆవేదన ప్రతి ఇంట్లోనూ కూడా అన్వయించుకోవచ్చు. ఎందుకంటే పూర్వం ప్రతి ఇంట్లోనూ కూడా ఒక క్రమశిక్షణ ఉండేది. తెల్లవారుజామునే లేవడం, దైవ ప్రార్థన చేయడం, పెద్దల ఆశీస్సులు తీసుకోవడం, ఇవన్నీ కూడా కులధర్మాలు. కానీ నేడు స్వేచ్ఛ అనే పేరుతో ఈ నియమాలను వదిలేస్తూ ఉన్నాము. ఫలితంగా ఇంట్లో ప్రశాంతత కరువై నిత్యం గొడవలు, మనస్పర్ధలతో నరకాన్ని అనుభవిస్తున్నాము. ఏ ఇంట్లో అయితే తల్లిదండ్రుల మాటను పిల్లలు జవదాటుతారో, ఏ ఇంట్లో అయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండదో ఆ ఇల్లు ధర్మం నశించినట్లే లెక్క. అర్జునుడు అనుశుశ్రుమ అన్నాడు, అంటే మేము విన్నాము అని. అంటే ధర్మం అనేది మన సొంత ఆలోచన కాదు, అది తరతరాల అనుభవ పాఠం. మన పెద్దలు చెప్పిన మాటను పెడచెవిన పెట్టి కొత్త దారుల్లో వెతుక్కుంటే చివరికి మిగిలేది అంధకారమే అని మనం గుర్తించాలి. నేటి సమాజంలో కుటుంబ వ్యవస్థలు కుప్పకూలుతున్నాయి. రక్త సంబంధాల కంటే ధన సంబంధాలే బలపడుతున్నాయి. ఇది ఒక సామాజిక విపత్తుగా మనం గుర్తించాలి. ధర్మం అనే పునాది లేని కుటుంబం ఇసుకలో కట్టిన మేడ లాంటిది అని మనం తెలుసుకోవాలి. అది ఎప్పుడైనా కూలిపోవచ్చు. ఆ కూలిపోయిన శిథిలాల కింద నలిగిపోయేది మనమే, మన సంతానమే.
ప్రస్తుత కాలంలో వివాహ బంధానికి ఉండవలసిన పవిత్రత పోతోంది. విడాకులు అనేవి ఒక అలంకారంగా మారుతున్నాయి. పిల్లలు తమ మూలాలను మరచిపోతూ ఉన్నారు. వంశ గౌరవం కోసం ప్రాణాలిచ్చే రోజులు పోయి క్షణిక సుఖాల కోసం వంశాన్ని అమ్ముకునే రోజులు వచ్చాయి. అర్జునుడు హెచ్చరించినట్లుగా ఈ ధర్మ వినాశనం వల్ల కలిగే నరకవాసం మన కళ్ళ ముందే ఉంది. అది అశాంతి రూపంలో, రోగాల రూపంలో, మానసిక ఒత్తిడి రూపంలో మనల్ని వెంటాడుతోంది. మిత్రులారా, భగవద్బంధువులారా, 44వ శ్లోకం మనల్ని మేల్కొల్పుతుంది. మన ఆచారాలు, మన సంప్రదాయాలు మనల్ని రక్షించే కవచాలు. వాటిని తృణీకరించకండి. మన పిల్లలకు ఆస్తిపాస్తులు ఇవ్వటం కంటే ధర్మం అనే గొప్ప సంపదను అందించండి. అప్పుడే మన వంశం వర్ధిల్లుతుంది, మన సమాజం సుభిక్షంగా ఉంటుంది. ధర్మాన్ని రక్షించండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ గంభీరమైన విశ్లేషణ మీ అంతరంగాన్ని తట్టి లేపిందని ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియోలో నేను చెప్పే ఈ Bhagavad Gita విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.